Hello everyone, this is Eshwar Kumar, faculty of current affairs and international relations. ఈ వీడియోలో మనం ప్రోటెం స్పీకర్ అదేవిధంగా స్పీకర్ మధ్య వ్యత్యాసాలు ఏమున్నాయి, దీనికి సంబంధించి భారత రాజ్యాంగంలో ఏమైనా ఆర్టికల్స్ ఉన్నాయా, ప్రోటెం స్పీకర్ అనేటువంటిది ఏ దేశం నుంచి తీసుకున్నాం, ప్రోటెం అనేటువంటి పదానికి మీనింగ్ ఏంటి, భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్స్ ఏం చెప్తూ ఉన్నాయి అనేటువంటి అంశాలను ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకోబోతూ ఉన్నాం. సో ముందుగా ప్రోటెం స్పీకర్ గురించి మనం డిస్కషన్ చేద్దాం. సో ప్రోటెం అనేటువంటి ఒక పదం, ఇది ప్రోటర్మ్ అనేటువంటి పదం నుంచి వచ్చింది. ఇది ఒక లాటిన్ భాష. సో ఈ లాటిన్ భాషలో ప్రోటెం అనగా ఫర్ the time being, అంటే టెంపరీగా, సో టెంపరీ పర్పస్ అన్నట్టు. సో ఇక్కడ స్పీకర్ని టెంపరీ పర్పస్ కోసం అపాయింట్ చేయడం జరిగింది. గుర్తుపెట్టుకుని అపాయింట్ చేయడం జరిగింది. సో ప్రోటెం స్పీకర్ అనేటువంటిది అపాయింట్మెంట్ చేసినటువంటి పోస్ట్, పదవి. ఓకే, సో మరి ఎవరి చేత అపాయింట్ చేయబడతారు అంటే పార్లమెంట్లో తీసుకుంటే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ద్వారా, అసెంబ్లీలో తీసుకుంటే గవర్నర్ ద్వారా అపాయింట్ చేయబడుతూ ఉంటారు. సెలెక్ట్ చేసి అపాయింట్ చేస్తారు. మరి జనరల్గా ఎవరిని అపాయింట్ చేస్తుంటారంటే ఆ హౌస్లో ఉన్నటువంటి సీనియర్ మోస్ట్ పర్సన్ ఎవరైతే ఉంటారో, సీనియర్ మోస్ట్ ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ ఎవరైతే ఉంటారో వారిని ప్రోటెం స్పీకర్గా జనరల్గా సెలెక్ట్ చేసి ప్రెసిడెంట్ ఆర్ గవర్నర్ ద్వారా అపాయింట్ చేయబడుతూ ఉంటారు. మరి వీరి యొక్క పదవి కాలం ఎంత ఉంటుంది అంటే ఎప్పుడైతే హౌస్కి కొత్తగా స్పీకర్ ఎలక్ట్ చేయబడతారో ఆ హౌస్లో ఉన్నటువంటి ఎంపీస్ ద్వారా కానీ ఎమ్మెల్యేస్ ద్వారా కానీ ఎప్పుడైతే స్పీకర్ ఎలక్ట్ చేయబడతారో అప్పటి వరకు ప్రోటెం స్పీకర్ యొక్క పదవి అనేటువంటిది ఉంటుంది. ఎప్పుడైతే ఎలక్ట్ చేయబడతారో స్పీకర్ అనేటువంటి వారిని, సో యాజ్ అప్పుడు ప్రోటెం స్పీకర్ యొక్క పదవి సీజ్ అవుతుంది, cease to be existed. Okay, so ఇది. నెక్స్ట్ ప్రోటెం స్పీకర్ యొక్క విధులు ఏంటి అంటే ఆ హౌస్లోకి ఎవరైతే కొత్తగా ఎన్నికైనటువంటి ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ ఉంటారో వారితో ప్రమాణ స్వీకారం చేపించడము, దాని తర్వాత ఎలక్షన్ని నిర్వహించడం. దేనికి సంబంధించినటువంటి ఎలక్షన్ అంటే ఆ సభ యొక్క స్పీకర్ని ఎన్నుకోవడానికి ఎలక్షన్ని నిర్వహించడం. సో ఇది ప్రోటెం స్పీకర్ యొక్క ప్రధాన బాధ్యతలుగా మనం చెప్తూ ఉంటాం. నెక్స్ట్ మరి ప్రోటెం స్పీకర్కి సంబంధించి భారత రాజ్యాంగంలో ఏదైనా అధికరణ ఉందా, ఆర్టికల్ ఉందా అంటే లేదు అండి. So pro tem speaker is not a constitutional post and also doesn't have any meaning in our Indian constitution. మరి ఈ పదం, ఈ ప్రోటెం స్పీకర్ అనేటువంటిది ఎక్కడి నుంచి తెచ్చుకున్నాము అంటే బ్రిటన్ నుంచి మనం తెచ్చుకోవడం జరిగింది. ఓకే, సో ఇది ఒక important. Next coming to speaker. So speaker అనేటువంటిది కాన్స్టిట్యూషనల్ పోస్ట్ అండి. సో పార్లమెంట్లో చూస్తే కనుక ఆర్టికల్ 93 ఉంటుంది. So article 19 speaker, office of the speaker గురించి మాట్లాడుతుంది. దాని తర్వాత ఆర్టికల్ 178 చూసుకున్నాము అనుకోండి, అసెంబ్లీలో ఉన్నటువంటి speaker, office of the speaker గురించి మాట్లాడుతుంది. అంటే స్పీకర్ అనేటువంటిది it is a constitutional post అండి. సో ఒకసారి స్పీకర్గా ఎన్నికైన తర్వాత ఎప్పటి వరకు ఆయన పదవిలో ఉంటారు అంటే నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చేంత వరకు కూడా. సో ఇప్పుడు 5 ఇయర్స్ వరకు ఎన్నికైనటువంటి ప్రభుత్వం ఉంటుంది. సో 5 ఇయర్స్ అంటే 5 ఇయర్స్ తర్వాత కూడా నెక్స్ట్ గవర్నమెంట్ ఏదైతే ఫామ్ అవ్వడానికి ఉంటుందో సో అది ఫామ్ అయ్యేంత వరకు కూడా స్పీకర్, అదేవిధంగా డిప్యూటీ స్పీకర్ సెంట్రల్లో స్టేట్లో యొక్క పొజిషన్స్ అనేటువంటివి కంటిన్యూగా అవుతూ ఉంటాయి. సో ఎప్పుడైతే న్యూ గవర్నమెంట్ ఎలక్ట్ అవుతుందో, ప్రజల ద్వారా ఎలక్ట్ అవుతుందో, అప్పుడు ఆ స్పీకర్ పదవి కోల్పోతారు. మరల ప్రోటెం స్పీకర్ని గవర్నర్ కానీ లేదు అంటే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కానీ సెలెక్ట్ చేయడం జరుగుతుంది, అపాయింట్ చేయడం జరుగుతుంది. ఓకే, దాని తర్వాత మళ్ళీ స్పీకర్ వచ్చేంత వరకు కూడా ఈయన ఒక విధులను నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. ఇది ఇంపార్టెంట్ ఇక్కడ. ఓకే, సో స్పీకర్ వచ్చేసి 93 ఆర్టికల్ పార్లమెంట్లో, 178 ఆర్టికల్ ఏమో స్టేట్ అసెంబ్లీలో. ఇవి రెండింటి మధ్య వ్యత్యాసం. ఇవి తరచుగా మనకి ప్రజెంట్ ఇప్పుడు న్యూస్లో ఉన్నాయి. కారణం ఏంటి అంటే పార్లమెంట్లో లోక్సభకి ప్రోటెం స్పీకర్ని ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా సెలెక్ట్ చేసి అపాయింట్ చేయాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది కాబట్టి, ఎందుకంటే రాబోయేటువంటి సెషన్స్ జరగబోతున్నాయి. ఏపీలో చూసుకుంటే ఆల్రెడీ pro-tem speaker ఉన్నారు. దాని తర్వాత pro-tem speaker తర్వాత స్పీకర్, ఇప్పుడు ఆల్రెడీ సెషన్స్ జరుగుతున్నాయి. సో స్పీకర్గా అయ్యన్న పాత్రుడిని ఎలక్ట్ చేసుకోవడం జరిగింది. ఓకేనా, రెండింటి మధ్య వ్యత్యాసాలు చూడండి. pro-tem speaker ఏమో సెలెక్ట్ చేసి అపాయింట్ చేయబడతారు, స్పీకర్ ఏమో హౌస్లో ఉన్నటువంటి సభ్యుల ద్వారా ఎలక్ట్ చేయబడతారు. ఓకే, సో రెండింటి మధ్య వ్యత్యాసం. ఇక దాని తర్వాత డిప్యూటీ స్పీకర్ పదవి కూడా ఉంటుంది. ఇటు సైడు కౌన్సిల్లోకి వెళ్ళినట్లయితే చైర్మన్ పదవి, డిప్యూటీ చైర్మన్ పదవి ఉంటూ ఉంటాయి. చైర్మన్ అండ్ డిప్యూటీ చైర్మన్ పదవి ఉంటూ ఉంటాయి. రాజ్యసభలో చూసుకుంటే ఈవెన్ కౌన్సిల్స్లో కూడా మనకి అంటే లెజిస్లేటివ్ కౌన్సిల్స్లో కూడా చైర్మన్ పదవి, డిప్యూటీ చైర్మన్ పదవి కూడా ఉంటూ ఉంటాయి. ఓకే, సో ఇవి ప్రధానంగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశాలు. Thank you so much. మరిన్ని వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీకు ఏమైనా క్వైరీస్ ఉంటే పోస్ట్ చేయండి. We are ready to solve your queries.